ఎంత టేస్టీగా ఉందో. నేనైతే ఒక డిఫరెంట్ చట్నీ చేశాను, టేస్ట్ అయితే అద్దరిపోయింది. మరి మీకు ఈ రెసిపీ కావాలి అంటే ఫుల్ వీడియో చేసేద్దాం, వచ్చేయండి. హలో దోస్తులు, ఎట్లున్నారు? Welcome to ydtv పొరుగింటి పుల్లకూర. నేను మీ సంగీత. ఈరోజు మన పొరుగింటి పుల్లకూరలో నేను మీకోసం తీసుకొచ్చిన వెరైటీ రెసిపీ ఏంటో తెలుసా? చూసేయండి, మునగాకు పచ్చడి. మరి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒక్కసారి చూద్దామా? మునగాకు తీసి మంచిగా చక్కగా చిన్నగా గెల్లుకొని ఒకసారి వాటర్లో కడిగేసిన తర్వాత డ్రై చేసి పెట్టుకున్నాను. అండ్ ఒక 8 ఎండుమిర్చి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు అండ్ ఒక 8 to 9 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న నిమ్మపండు అంతా చింతపండు. మరి ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ప్యాన్లో ఎండుమిర్చి వేసుకుందాం. ఇవి కొంచెం గలగలఆడే వరకు వేయించుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ ధనియాలు వేసుకొని అండ్ ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకుందాం. ఎస్, డ్రైగా మన ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా వేగాయి. వీటిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇదే కడాయి పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. ఈ ఆయిల్లోకి మనం మునగాకు యాడ్ చేసుకుందాం. ఇందులోకి చింతపండు యాడ్ చేసుకుందాం. ఇది కూడా చక్కగా ఆయిల్లో వేగింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని బౌల్లోకి తీసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు అండ్ కొంచెం ఉప్పు.
ఇప్పుడు ఇవన్నీ ఫస్ట్ ఇది మెత్తగా పౌడర్ అయ్యాక ఇది గ్రైండ్ చేసుకొని ఇలా వెళ్ళి అలా వస్తాను. ఓకే, చూసారా, మన మునగాకు అండ్ ఎండుమిర్చి చక్కగా గ్రైండ్ చేసేసుకున్నాం. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని
లేదా మేడం, హలో, ఇది ఆధార్ కార్డు ఇక్కడ మా కంపెనీ మార్చుకుంటే పోనీ.
జస్ట్ ఒక్క ఎల్లిపాయ అండ్ 2 ఎండుమిర్చి, అలాగే కొన్ని తాలింపు గింజలు అండ్ ఇవి కొంచెం వేగాక కరివేపాకు వేసుకుందాం. ఇందులోకి కరివేపాకు యాడ్ చేసేసుకుందాం.
మీరు ఏమంటున్నారు?
పోపు ఐటమ్స్ అయితే అన్నీ వేగాయి ఆయిల్లో. ఇప్పుడు ఇందులోకి చట్నీ యాడ్ చేసేసుకుందాం. ఆహా, ఎస్, మన చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, తినేయడమే. మరి ఈ వీడియోని మీరు ఎంజాయ్ చేయండి, ఈ చట్నీని నేను ఎంజాయ్ చేస్తాను. మరి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి ydtv. నేను మీ సంగీత.